ఎక్కడికి వచ్చావు మమ్మీ?
మమ్మీ బండి బుక్ చేసుకుని బెటర్ మమ్మీ.
ఎక్కడికి వచ్చావు మమ్మీ నువ్వు? నెహ్రూ జువాలజికల్ పార్క్ వచ్చావా? శర్వరి ఎక్కడికి వచ్చినావు? ఎక్కడికి వచ్చినావు శర్వరి? బాబా నెహ్రూ జియోలాజికల్ పార్క్ వచ్చేసావా? లోపల ఉన్న అన్ని యానిమల్స్ని చూద్దామా మనం, ఏమేమి ఉన్నాయో? శర్వరి నీ దాంతో ఆడాలి, చూడవా? ఎక్కడికి వచ్చావు? ఇటు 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 చూడరా. శర్వరి ఎక్కడికి వచ్చావు?
ఏయ్ నడవాలి, ఎత్తుకో, దబదబ ఎత్తుకో నడవాలి.
జూ పార్క్ వచ్చావా?
అరే నువ్వు క్రియా చేయి పట్టుకోరా.
జూ పార్క్ వచ్చావా మమ్మీ? ఎక్కడికి వచ్చావు? డైపర్ అచ్చి అచ్చి. శర్వరి ఎక్కడికి వచ్చావు? శర్వరి టాటాయిస్ చూసావా ఎంత పెద్ద ఉందో అక్కడ? చూడు ఎంత పెద్ద ఉందో. ఏ monkey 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 big monkey. దాని వేషాలు చూడు ఎట్లా చేస్తుందో అది. మమ్మీ నీకేం కనిపి అర్థం కావట్లే కదా, అక్కడ ఉండవే. నువ్వు కూడా తీసుకో. Sharvari mummy mummy leopard చిరుతపులి tiger Sharvari tiger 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 Sharvari tiger.
రోజు ఒక రౌండ్ వేసుకుంటా ఇంటికి పోదామని.
తోడేలు చూడరా శర్వరి,
తొడేలు తొడేలు చూడు ఎట్లా తిరుగుతున్నాయో.
తోడేళ్ళు,
అక్కడ ఉన్నాయి చూడు, అక్కడ ఇక్కడ కూడా ఒకటి ఉంది. మరి
నక్కలు అను. డీర్స్ చూడు శర్వరి, డీర్స్. జింకలు, జింకలు చూడు శర్వరి, జింకలు రా.
అరే క్రియాంశు పోయి జింకలు ఒకటి పట్టుకురాపరా.
ఇక్కడి నుంచి కనిపిస్తున్నాయా? ఫాక్స్.
జింకలు కనపడ్డాయి ముందర దగ్గర.
ఇప్పుడు వచ్చిందా అరే శర్వరి నీకు? అన్నీ చూస్తున్నావు, ఏమన్నా అర్థం అవుతుందా? ఏంటిది అసలు ఇది? మనకే తెలియదు తెలియదు.
ఏరీళ్ళు వచ్చింది వచ్చింది మన కాడికి.
టైగర్ కాదు కాదు కాదు, ఇది వాల్ఫ్. వాల్ఫ్ అంటారు కదా, తోడేలా వాల్ఫ్ అంటారు కదా.
ముట్టుకోకు డాడీ.
నన్ను రౌండ్లు వేస్తుంది మంచిగా చుట్టూ. Leopard, leopard, not tiger. Leopard.
ఆవులు.
Sharvari, Sharvari, hippopotamus, hippopotamus చూడు.
అల్ల చూడు, అల్ల ఇంకా పెద్దది ఉంది అల్ల.
అదేంటి
ఏ అల్ల ఇంకా పెద్దది తిరుగుతుంది బయట పా.
ఇది వేరే.
అది
పాపం శర్వరికి నిద్ర వస్తుంది.
కొంచెం వాటర్ తాపాల. ఏమైంది రో?
శర్వరి, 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 అరే మమ్మీ, మమ్మీ, మమ్మీ అయితే అన్ని నిద్రపోకుండా చూస్తుంది.
ఇటు
నిద్ర రావట్లే నీకు? ఇందాక ఆవలిచ్చింది కానీ నిద్ర రావట్లే.
ఆడు చూడు, సుఖమైన నిద్ర వచ్చింది ఆయనకి.
వావ్, దేవాంశ్ ఎంత క్యూట్గా నిద్రపోయిండు.
సరే పాప.
ఏం నాన్న
ఏంటది? ఏంటిది అది? ఇంకా ఇంకా పెట్టుకోరు. చూసిందా? కనిపించిందా? అయ్యో, చూస్తున్నావా శర్వరి?
ఇది చాలా ఉన్నాయి లయన్.
ఆస్ట్రిచ్, ఆస్ట్రిచ్, ఆస్ట్రిచ్ చూడు. అక్కడ ఉందిరా, ఇక్కడ కాదు. మూడు ఉన్నాయి, త్రీ ఉన్నాయి.
ప్రియాన్స్ ప్రియాన్స్ ఏంటిది?
నువ్వు ఒక పూట తింపి అయిపోద్ది పని.
ఫ్యాన్.
So many swans are there.
బా బా బా.
అక్కడ ఉన్నాయి హంసలు. స్వాన్.
అరే క్రియాంశ్ పట్టుకోపోరా.
క్రియాంశ్ ఏంటివి అవి? స్వాన్. అయ్యో నాది వీడియోస్ కూడా తీయి ప్రియాంక. క్రియాంశ్ ఇటు చూడు.
వీడియో ఆల్రెడీ వచ్చిన బుజ్జి.
స్వాన్. శర్వరి స్వాన్. శర్వరి శర్వరి ఏంటవి? స్వాన్. ఎలా ఉంది జూ పార్క్?
ఈ మూడు చూస్తే అయిపోద్ది ఇక.
బాగుందా? ఏమేమి చూసినావు చెప్పు నువ్వు? Swan, rhinoceros, hippopotamus, wolf, tiger, leopard, rhino.
జిరాఫీలు ఇక్కడ బండి చూడు. ఏంటి ఇటు పక్కన రా, ఫోటో తీస్తాను.
Sharvari
అరే క్రియా రారా, ఇటు చూడరా. చూసినావా అదేంటిదో?
అక్కడే ఉండు. జిరాఫీ అవుతున్నావా?
పెట్టు.
శర్వరి ఏ మమ్మీ జిరాఫీ
చూస్తుందా?
కూర్చుంది, మంచిగా ఉంది ఆమెకి.
అది చూస్తుందా అంటుంది.
నీ తలని చూస్తుంది. అటు చూడు జిరాఫీ. శర్వరి జిరాఫీరా. అయ్యో నాన్న ఎటు పోయినా నువ్వు అదే పళ్ళు. ఓయ్ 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 ఓయ్. అరే ఓ
ఇంకా బా
చూడు నేను ఎంత హైట్లో ఉన్నానా అని అరుస్తున్నావా?
నీ ఫోటో చల్లగా ఉండదు, ఎన్ని ఫోటోలు దిగుతుందా?
ఏ క్రియాంష్కి మెమరీస్ ఉండొద్దా? ఏ శర్వరి తల స్ట్రైట్ పెట్టు,
సేటు పెడతా వెనక పడుతుంది.
ఏం పడదు. శర్వరి
రారే దింపు నువ్వు, అని దింపు, నడుస్తాడు కానీ నడు వస్తాను నేను బాగా నడుస్తాడు కానీ దింపు.
ఆడింతసేపు నడిచిండుగా.
కాలు
క్రియ శర్వరి
నాకు నేననే జ్వరం వచ్చింది, మిడ్డి వలిగిపోతుంది అలా.
అగ్గో వీడియో తీస్తుంది.
దేవాంశ పజ్జుండు, నువ్వు ముందు పో.
White tiger.
శర్వరి
ఎటుంది
లేదా ఒక్క ఫోటో తీదా? ఏయ్ చూడరు, ఆడికి పోయినావా లేదా? ఆ ఫోటో అక్కడ చూస్తారు.
ఈమె అంత దూరాన్ని నవ్వుతుంది చూడు.
అరే చిన్న పాప చూడు, ఎంత మంచిగా అవుతుంది.
తిప్పుతున్నావు కాబట్టి నీకు నవ్వెందుకు వస్తుంది?
అర్థం కావట్లేదు. ముసలి ఇటే
నీకు నవ్వెందుకు వస్తుంది?
యో పాములు ఇటే, ముసలి పాములు తిరిగే జంతువులు.
అలా నవ్వుతున్నావు ఏంటి శర్వరి?
దూరం నడువురా, నా డాడీకి నడుము వస్తలేవు కారు.
పిల్లలు ఉన్నప్పుడు అది పెట్టు.
నాకేం కానీ ముసలి
ఎత్తుకుంటుంది కొద్దిసేపు. ఏం కాదు, ఇటు కొద్దిసేపు ఎత్తుకుంటుంది. కొద్దిసేపు ఇవ్వు, కొద్దిసేపు ఇవ్వు ప్రియాంక.
కనబడలేదా? కనబడదా?
కనిపించట్లే.
అడ్డం పడిపోయినాయి, ఏముంటాయి
క్రొకడైల్స్
ఇది కూడా అయ్యా.
శర్వరి
అదే మరి
చూడు చూడు క్రొకడైల్స్ అది చూపి. బజ్జున్నాయి అన్ని, అసలు బతుకున్నాయి, చనిపోయినాయి, అట్లనే ఉన్నాయి.
ఇగరా సార్, అదే అదే వాడు పండుకున్నా చూడు, ఇగో గీడ పండుకున్నది.
అవి ఏంది అట్లున్నాయి అంతా
గట్టే ఉంటాయిరా.
అంత చలనం ఒక్కటన్నా కదల. శర్వరి క్రొకడైల్స్
కదా కదా కావాలా కాడికి
చూడు ఎలా ఉన్నాయో, అన్ని బజ్జున్నాయి, ఒక్కటి కూడా మూవ్ అవ్వట్లేదు. చూద్దామంటే చూడు ఎట్లా పడుకున్నాయో, చలనం లేకుండా పడుకున్నాయి అన్ని. శర్వరి శర్వరి చూడు చూడు క్రొకడైల్స్ ఒక్కటి కూడా మూవ్ అవ్వట్లేవు. క్రొకడైల్స్ బజ్జున్నాయి. అవి మూవ్ అయితే అటు ఇటు తిరుగుతాయి, మరి చూస్తుంది. చూడని.
నోరు తెరిచి.